కర్లకొంట గ్రామం నుంచి వైసీపీ నుంచి కిషోర్ రాత్రిలో సుమారు అరవై కుటుంబాలు టీడీపీలో చేరాయి వారికి పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ చదరవాడ అరవింద్ బాబు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అరవై కుటుంబాలు టీడీపీలో చేరడం సంతోషకరమని అన్నారు నాయకులకి కార్యకర్తలకి అదేవిధంగా జనసేన బీజేపీ నాయకుల కార్యకర్తలు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళ చాలా సంతోషంగా ఉంది ఎలక్షన్ షెడ్డీ వచ్చిన తర్వాత వైసీపీలు ఎవరైతే ఉన్నారు వైసీపీలో ఎవరైతే ఎమ్మెల్యే గోపిల్ రెడ్డి రెండు రెండుసార్లు గెలిపించారు వాళ్ళందరూ కూడా చాలా మంది మరి వాళ్ళ టీడీపీలో చేరుకున్నారు అంటే వైసీపీలో ఉన్నప్పుడు అక్కడ జరిగిన అవినీతి అక్రమాలు దుర్మార్గాలు భరించలేక వీళ్ళకి సరైన న్యాయం జరగక వీళ్ళందరూ కూడా టీడీపీలో రావడం జరిగింది మరి కన్నకొండ గ్రామం నుంచి దాదాపు అరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది వీరందరూ కూడా ఎస్టీ ఎస్సీ బీసీ మరి మైనార్టీ సోదరులందరూ కూడా అరవై కుటుంబాలు మన పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని రేపు రాబోతుంది కాబట్టి మన మీద నమ్మకంతో వాళ్ళు అక్కడి నుంచి మన పార్టీలో రాశారు వాళ్ళని సాధారణంగా ఆహ్వానిస్తున్నాము మరి సన్మానించుకుంటాము అదేవిధంగా గుండెలు పెట్టి పూజించుకుంటూ మీ అందరూ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే పథకాలు వస్తాయో వాటన్నిటి కూడా న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మరి ఎవరైతే వైసీపీ నుంచి టీడీపీ వాళ్ళకి మరి తెలుసు వచ్చి నా నమ్మస్తామని తెలియజేస్తున్నాను జై తెలుగుదేశం జై జనసేన జై విదేశం